అందరికీ నమస్కారం. అంగన్వాడీ ఉద్యమం ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని సాధించింది. ఈ విషయాన్ని అంగన్వాడీ అఖిల భారత నాయకురాలు సింధు గారు కూడా ప్రకటించారు. భారతదేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఎస్మా ప్రయోగించిన తర్వాత కూడా ఎస్మాను సైతం లెక్క చేయకుండా 42 రోజుల సమ్మెలో ఎస్మా ప్రయోగించిన తర్వాత కూడా 16 రోజుల పాటు కంటిన్యూగా సమ్మెలో ఉంటూ షోకాజ్ నోటీసులు ఇచ్చినా, టెర్మినేషన్ లెటర్లు ఇచ్చినా, అధికార పార్టీ నాయకులు స్వయంగా దిగి బెదిరింపులు గురి చేసినా ఏమాత్రం వెనకడుగు వేయకుండా ఉద్యమాన్ని జయప్రదం చేసినటువంటి ఘనత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అంగన్వాడీలకే దక్కిందని అఖిల భారత అంగన్వాడీ యూనియన్ ప్రధాన కార్యదర్శి సింధూజ గారు ప్రకటన చేశారు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యూనియనే భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా చాలా గొప్ప విజయాన్ని సాధించింది ఆంధ్రప్రదేశ్ అంగన్వాడీ ఉద్యమం అని చెప్పి ప్రశంస మనకు కనిపిస్తూనే ఉంది. ఢిల్లీ నుంచి నాయకులు ప్రకటించడమే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 1,05,000 మందికి పైగా అంగన్వాడీలు, వాళ్ళలో కొంతమంది రకరకాల ఒత్తిళ్లు భరించలేక సెంటర్లు తీసేసి ఉండొచ్చు, లేదంటే అధికార పార్టీ నాయకులతోనో లేకపోతే ఇంకా ఇతరత్ర ఒత్తిడులకు గురయ్యో వెనకడుగు వేసి ఉండొచ్చు. వీళ్ళందరూ కూడా అత్యధికులు సంతోషంగా ఉన్నారు ఈ రోజున. వీళ్ళందరూ ఇష్టం లేకనే సెంటర్లు తెరిచి, చాలామంది వీళ్ళు అత్యధికులు సెంటర్లు తెరిచి మనసులో ఈ ఉద్యమం జయప్రదం కావాలి అని పదే పదే భావించినటువంటి వాళ్ళే చాలా చోట్ల మనకు కనిపిస్తారు. దురదృష్టం ఏంటంటే ఈ సాధించిన విజయాన్ని తక్కువ చేసి చూపడానికి అంగన్వాడీలు 42 రోజులు పోరాడి ఏమి సాధించారు, కనీసం వేతనం ఎంతో కూడా తెలుసుకోకుండానే వీళ్ళు ముగించేశారు. జగన్మోహన్ రెడ్డి వీళ్ళ మీద ఒత్తిడి చేసి వీళ్ళను ముగించేట్టు చేశాడు. ప్యాకేజీలు ముట్టిపోయిన నాయకులకి, రాష్ట్ర స్థాయి నాయకులకి. ఆ కారణంగా హఠాత్తుగా దీన్ని మూటగట్టి పక్కన బారేసి ఉద్యమాన్ని ఆపేశారని చెప్పి ఒక చర్చ. ఇంకోటైతే కోటాను కోట్ల రూపాయలు డబ్బులు పెట్టించారని ఇంకో చర్చ.
మరొకటైతే సెంటర్కు 1000 రూపాయలు చొప్పున రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని సెంటర్ల దగ్గర నుంచి 5 కోట్ల రూపాయలు వసూలు చేశారని. సెంటర్కి 1000 రూపాయలు అయితే 10 కోట్లు కదా రావాలా, 5 కోట్ల లెక్క ఎట్లా వచ్చిందో మనకు అర్థం కాదు. అంటే వీళ్ళకి ఏమి దోస్తే ఆ లెక్క చెప్తారు, ఏమి అమౌంట్ అయితే ఆ అమౌంట్ చెప్తారు. అంగన్వాడీలు ఇచ్చుంటే అంగన్వాడీలు తెలుసా ఏ సెంటర్కి ఎంత ఇచ్చారు? తమ సొంతంగా ప్రతిరోజు ఉదయాన్నే క్యారీర్ చేసుకొని కుటుంబంలో అన్ని బాధ్యతలు నెరవేర్చుకొని బిడ్డలను రెడీ చేసి స్కూళ్ళకు పంపించి భర్తకు అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేసి కుటుంబ అవసరాలు తీర్చి తన ఉద్యోగాన్ని, ఉద్యోగ భద్రతను కాపాడుకోవడం కోసం తన ఇంటి అవసరాలు వస్తున్న ఆదాయంతో సరిపోని నేపథ్యంలో తను పోరాడి వేతనాన్ని పెంచుకోవాలన్నటువంటి ఆకాంక్షతో తన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం సగటు అంగన్వాడీ మహిళలు ఏమాత్రం సంశయం లేకుండా పట్టుదలగా వ్యవహరించి ఈ పోరాటంలో విజయం సాధించారనే విషయాన్ని విస్మరించి కొన్ని శక్తులు ఇట్లాంటి దుష్ప్రచారానికి పాల్పడుతూ ఉన్నాయి. ఇది ఏ రకంగా సమంజసం? ఈ ఉద్యమం నీరుగారిపోవాలని, ఫెయిల్ అవ్వాలని, ఏమీ సాధించకుండానే వీళ్ళు తలుపులు వేసుకొని వెళ్ళిపోవాలని, ఈ ఎర్రజెండా ఓడిపోవాలని, ఎర్రజెండా నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ ఉద్యమం నీరుగారిపోవాలని చెప్పి కొంతమంది తహతహలాడినారు. ఎవరా కొంతమంది? గతంలో యూనియన్లో ఉంటూ పెద్ద పెద్ద నాయకులుగా ఉండి చలామణయ్యి తప్పులు చేసి తొలగించబడినటువంటి కొంతమంది ఈ రకమైనటువంటి చర్చలకు కేంద్రంగా మారారు. ఇంకొంతమంది అధికార పార్టీ ఒత్తిడితోనో, లేదంటే ఇంకొంతమంది ఇది ఈ రకమైనటువంటి రసకందాయంగా సాగుతున్నటువంటి ఈ పోరాటం సాగుతూనే ఉంటే తమలాంటి అవకాశవాదులు తమ అవసరాలు తీర్చుకోవడానికి ఈ ఉద్యమాన్ని ఒక ఎరగా పెట్టుకొని తమ అవసరాలు తీర్చుకోవాలని చెప్పి ఉబలాట పడుతూ లబ్ధి పొందుతున్నటువంటి కొంతమంది కడుపు మండిపోయింది అంగన్వాడీలు విజయం సాధించడం పట్ల. అసలు ఊహించనంత అద్భుతమైనటువంటి విజయాన్ని అంగన్వాడీ మహిళలు ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో గెలిచారు. అన్ని కుటుంబాలు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలందరూ సంతోషంతో సంబరాలు చేసుకుంటూ ఎక్కడికక్కడ తాము సాధించిన విజయం పట్ల చాలా హర్షాతిరేకాలతో వాళ్ళందరూ కూడా ఉంటున్నారు. ఈరోజు మొత్తం రాష్ట్రంలో అంగన్వాడీ కేంద్రాలన్నీ కలకలలాడుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాలను తెరిపించడం కోసం చేయని ప్రయత్నం లేదు. పోలీసులను ఉసిగొల్పింది, వాలంటీర్లను ఉసిగొల్పింది, సచివాలయ సిబ్బందిని తెచ్చిపెట్టింది, కలెక్టర్లు ఇదే పని మీద ఉన్నారు, పీడీలకైతే ఇంక వేరే పని ఏమి లేదు.
సిడిపిఓలు, సూపర్వైజర్లు ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారో వాళ్ళు చేయడం కాకుండా అధికార పార్టీ నాయకుల్ని ఇన్వాల్వ్ చేసి, వాళ్ళు కూడా కాకపోతే తమ కుటుంబ సభ్యుల్ని బంధువులతో సహా అందరినీ ఇన్వాల్వ్ చేసి ఏదో ఒక రకంగా వీళ్ళందరినీ ఉద్యోగాలు తీసుకొని రావడం కోసం తీవ్రమైన ప్రయత్నం చేసిన 42 రోజుల పాటు ఈ సెంటర్లని కనీసం 10% వాటిని కూడా తెరిపించలేకుండా పోయారు. ఈ ఒత్తిడిని, ఈ నిర్బంధాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర నాయకులు చావుకు సైతం వెనకాడకుండా తమ అనారోగ్యాలను కూడా పక్కన పెట్టి తమకు ఏమైనా పర్వాలేదు, ఉద్యమం గెలవాలన్నటువంటి పట్టుదలతో రాష్ట్ర నాయకులుగా ఉన్నటువంటి మహిళా కామ్రేడ్స్ అన్నం కూడా తినకుండా, ఏ రకమైనటువంటి ఆహారాన్ని తీసుకోకుండా పట్టుదలతో క్షణక్షణం గెలవాలన్నటువంటి ఒక కసితో ఈ సమ్మెలో పాల్గొన్నారు. నిరవధిక దీక్షలు కూడా చేపట్టారు. ఈ నిరవధిక దీక్షలు ఒక ఫార్స్ అని, ఒక బోగస్ అని, ఇది ఒక ప్రణాళికాబద్ధంగా మూడు సంఘాలు ఆడుతున్నటువంటి నాటకమని దుష్ప్రచారం చేయడం అసలు వీళ్ళకి కనీసమైనటువంటి ఇంగిత జ్ఞానం ఉందా? అంగన్వాడీలు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళు ఏం ఆశిస్తున్నారు, వారి ఆకాంక్షలకు అనుగుణంగా ముఖ్యంగా సిఐటియు నిర్వహించినటువంటి పాత్ర ఈరోజు రాష్ట్రంలో ప్రశంసనీయంగా ఉంది. ఏమాత్రం సందేహం లేదు. ఇంతటి తీవ్రమైన ఉద్యమం ఎదురవుతుందని ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఊహించలే. ముఖ్యమంత్రి జగన్ గారికి ఆ రకమైన అంచనా కూడా లేదు. ఆరంభంలో తెలుగుదేశం పార్టీ హడావుడి చేసింది, దీని నుంచి లబ్ధి పొందాలని. జనసేన నాయకులు కూడా అదే రకమైనటువంటి ప్రయత్నం చేశారు. అన్ని రాజకీయ పక్షాల సహకారాన్ని కోరారు అంగన్వాడీ. కానీ ఈ ఉద్యమాన్ని ఏదో ఒక రాజకీయ పార్టీకి తాకట్టు పెట్టాలని చెప్పి ఏనాడు భావించలేదు అంగన్వాడీ. తాము చేస్తున్న పోరాటం న్యాయమైన పోరాటం, ఈ న్యాయమైన పోరాటంలో తాము గెలవాలన్నటువంటి ఒకే ఒక్క లక్ష్యం మినహా మిగిలిన వాటన్నిటిని పక్కన పెట్టారు. కొంతమంది అధికార పార్టీ నాయకులు తీవ్రమైన ఒత్తిళ్లు చేస్తే వైసీపీ నాయకులు భర్తలుగా ఉన్న వాళ్ళ భార్యలుగా ఉన్నటువంటి వాళ్ళు అంగన్వాడీలు ఉంటే, నీ భర్తగా ఉంటే నీ రాజకీయాలు నీ ఆఫీస్ దగ్గర చూపించుకో, లేకపోతే ఇంకెక్కడన్నా నీ పార్టీ దగ్గర చూపించుకో, నన్ను అంగన్వాడీ సెంటర్కు పోవద్దు అని చెప్పడానికి నీకు అర్హత లేదు, అంగన్వాడీ సమ్మెలో పాల్గొనొద్దు, సమ్మె శిబిరానికి వెళ్ళొద్దు అని చెప్పి నీకు చెప్పే అర్హత లేదు అని చెప్పి తిరగబడి ఈ సమ్మెలో పాల్గొన్నటువంటి మహిళలు అనేక మంది ఉన్నారు.
ఇట్లాంటి ఘటనలు అనేకం చెప్పచ్చు. ప్రతి జిల్లాలో ఒక్కో ఉదాహరణ ఉంది. ఇంతటి గొప్ప అనిర్వచనీయమైనటువంటి పాత్రను పోషిస్తున్నటువంటి వాళ్ళని తక్కువ చేసి వాళ్ళ పోరాటాన్ని ఏదో ఒక బోగస్ పోరాటంగా, అమ్మకానికి పెట్టినటువంటి ఒక ఈవెంట్ లాగా మాట్లాడడం అనేది ఏమి ధర్మం ఇది? కొంతమంది మహిళలు కూడా ఈ రకమైనటువంటి వాయిస్ మెసేజ్లు పెట్టడం, యూట్యూబుల్లో కొన్ని కార్యక్రమాలు చేసి పెడుతున్నారు. ఇది ఏమాత్రం క్షంతవ్యం కాదు. మహిళలను అవమానపరిచినట్టే, మహిళల పోరాటాన్ని తక్కువ చేసినట్టే. ఏమాత్రం ఈ సమాజం పట్ల బాధ్యత ఉండేవాళ్ళైనా ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు ఈ రాష్ట్రానికి, శ్రామిక వర్గానికి, వేతన జీవులకి, కష్టజీవులకు ఎంత నష్టం జరుగుతుందో పదే పదే సిఐటి లాంటి సంఘాలు వివరిస్తూనే ఉన్నాయి. ఢిల్లీలో జరిగినటువంటి రైతాంగ పోరాటం భారతదేశంలో ఒక ముఖ్యమైనటువంటి మార్పుని, చర్చని, ప్రధానమంత్రి మోడీ ఎవరికి లొంగడు, ఆయన ఏమైనా చేస్తాడు, ఆయన అనుకున్నదే శాసనం, ఆయన అనుకున్నది అనుకున్నట్టు జరిగిపోవాలి అన్నట్టుగా ఉన్న పరిస్థితి నుంచి రైతాంగ పోరాటం తిరగదిప్పి రాసింది చరిత్రని. అదే రకంగా ఆంధ్ర రాష్ట్రంలో అంగన్వాడీ పోరాటం మనకు కనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి అత్యంత మొండి, జగన్మోహన్ రెడ్డి జగన్మొండి. ఈ జగమొండి దగ్గర ఎవరి ఆటలు సాగవు, ఎవరి పప్పులు ఉడకవు. ఆయన చెప్పిందే వేదం, ఆయన ఏమి చెప్తే అది అమలు చేయాల్సిందే. పిఆర్సి సందర్భంగా ఉద్యోగ సంఘాలతో ఆయన వ్యవహరించిన తీరు, ఉపాధ్యాయ ఉద్యమం సందర్భంగా వ్యవహరించిన తీరు, సిపిఎస్ వ్యతిరేక పోరాటం సందర్భంగా ఈ ప్రభుత్వం వ్యవహరించిన తీరు, ముఖ్యంగా రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు వివిధ సందర్భాల్లో చేసినటువంటి పోరాటాలు, ఆ సందర్భంగా వ్యక్తమైనటువంటి ఈ ప్రభుత్వం యొక్క నిర్బంధం, ఇవన్నీ ఒక్కొక్కటి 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 ప్రస్తావన చేస్తూ అంగన్వాడీలు ఓడిపోవడం ఖాయమని చెప్పి భావించినటువంటి అనేక మందికి ఒక్కసారిగా విస్మయం కలిగింది. అంగన్వాడీలు విజయం సాధించారా, ఇది ఎలా సాధ్యమైందని చెప్పి వాళ్ళందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి పోరాటాన్ని దాదాపు 8,000 మందిని విజయవాడ నగరంలో అరెస్టులు చేసి వివిధ ప్రాంతాలకు పంపించారు. ఇంకొన్ని వేల మందిని మార్గమధ్యాల్లో అరెస్ట్ చేశారు. దాదాపు 50,000 మంది నిర్బంధం మధ్యన కొట్టుమిట్టాడు దాదాపు 2 రోజుల పాటు. ఎంత నిర్బంధాన్ని సైతం లెక్క చేయకుండా మేము కంటిన్యూగా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ప్రకటించి పోరాటాన్ని కొనసాగించారు. ఇది అన్నిటికంటే కీలకమైనది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఇదేదో ఒక సాదాసీదా పోరాటంలాగా, ఇదేదో అమ్మకానికి పెట్టినటువంటి ఒక ఈవెంట్ లాగా, ఇదే కొంతమంది ఎవరో రాజకీయ నాయకులు స్పాన్సర్డ్ చేస్తున్నటువంటి ఒక ప్రోగ్రాం లాగా చాలా తేలిక భావంతో కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది ఏ రకంగానూ సమర్థనీయం కాదు. ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి వాళ్ళు సమాజం పట్ల, సమాజంలో పోరాడే శక్తుల పట్ల ఏ రకమైనటువంటి బాధ్యత లేనటువంటి వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళని ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మనం భావించవచ్చు. సంఘ వ్యతిరేక శక్తులు ఇట్లాంటి వాళ్ళంతా కూడా సంఘంలో ప్రశాంతంగా ఉండడాన్ని, లేదంటే తమ సమస్యలు, న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారం కోసం పోరాడే వారికి వీళ్ళందరూ చెప్పేదేమంటే, సమ్మె సీరియస్గా జరిగేటప్పుడు మీరు ఇలా నమ్ముకొని నష్టపోతారు, డ్యూటీలకు జాయిన్ అవ్వండి అని చెప్పి ఒత్తిడి చేసినటువంటి శక్తులు ఇవి. డ్యూటీలకు జాయిన్ కమ్మని సమ్మెని నిర్వీర్యం చేయడం కోసం పనిచేసినటువంటి శక్తులు ఇప్పుడు పోరాటం సక్సెస్ అయ్యి అద్భుతమైనటువంటి విజయాలు సాధించి ఒక ఉత్సాహకరమైనటువంటి వాతావరణంలో ఉన్నటువంటి దీంట్లో ఏమి సాధించారు, ఎక్కడ ఇచ్చేశారు, మీకేమి ఇచ్చారు, ఏమి తెలియదా? 6 దఫాలుగా జరిగినటువంటి అన్ని చర్చల్లో ఒక్క రూపాయి కూడా మేము మీకు పెంచము అని చెప్పి ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది. స్పష్టంగా చెప్పడమే కాదు, చాలా వాటికి ప్రతిదీ క్వశ్చన్ మార్కే. కానీ ఈ సందర్భంగా రాతపూర్వకంగా మినిట్స్లో నమోదు చేయించి ఇచ్చారు. ఏమని ఇచ్చారు? వేతనం పెంచుతాం, అటు అంగన్వాడీలు అడిగింది, ప్రభుత్వం చెప్పింది, ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని ఒక సంతృప్తికరమైనటువంటి వేతనాన్ని మేము నిర్ణయిస్తాము, మేము సంప్రదించుకొని దీన్ని అమలు చేయాల్సింది, ఒకరిద్దరు చెప్పేది కాదు, కాబట్టి మమ్మల్ని నమ్మండి అని చెప్పి రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ రావత్ గారి దగ్గర నుంచి, ఐసిడిఎస్ ఉన్నతాధికారుల దగ్గర నుంచి, అదే మాదిరి ఒక మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఒక రకంగా ప్రభుత్వంలో భాగమే కదా, ఆయనే కదా మొత్తం సకల శాఖల మంత్రి అని చెప్పి ఈరోజు మాట్లాడుతున్నారు. ఆయన ఇంకా అనేక మంది ఉన్నతాధికారుల సమక్షంలో ప్రిన్సిపల్ సెక్రటరీస్ కూడా మాట్లాడుతూ, మీరు కొంత సమయం ఇవ్వాలి మాకు వీటన్నిటినీ జీవోలుగా వెలువరించడానికి, మేము సంప్రదింపుల తర్వాత ఇది పరిష్కారం చేస్తామని చెప్పినప్పుడు కుదరనే కుదరదని చెప్పమంటారా? ఈరోజు ఒక తీవ్రమైనటువంటి పోరాటం జరుగుతోంది. అంగన్వాడీ మహిళలు కనీసం క్రిస్మస్ లేదు, న్యూ ఇయర్ లేదు, సంక్రాంతి లేదు, భోగి మంటలు లేదు, మకర సంక్రాంతి లేదు, ఆదివారం లేదు, పౌర్ణమి లేదు, అమావాస్య లేదు, అదేం చెప్తాం చూడండి, ఏది రాత్రి పగలు తేడా లేకుండా కంటిన్యూస్గా 24 గంటలు పోరాటంలో ఉన్నటువంటి మహిళలు ఇట్లాంటి ఒక స్పష్టమైన హామీ అధికారుల సమక్షంలో మేము కొద్ది రోజుల్లో జీవో ఇస్తామని చెప్పిన తర్వాత కూడా వద్దని చెప్పమంటారా? ఇది ఏ రకంగా సమంజసం? ఇట్లాంటి వాటిని అన్నీ చర్చించి, అందరి అభిప్రాయాలు తీసుకొని, రాష్ట్ర కమిటీ కూడా చర్చించి, నాయకత్వం అంతా కూడా స్పందించి, అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ప్రజాతంత్రయుతమైనటువంటి పద్ధతిలో ఈ సమ్మెని విరమించడం అనేది జరిగింది. ఊరికే ఆషామాషిగా ఎట్లా పడితే అట్లా చేయలేదు ఈరోజు. అందుకనే అందరి అభిప్రాయాలకి, మనోభావాలకు అనుగుణంగా ఈ సమ్మెను విరమించాం కాబట్టి ఈరోజు సింగిల్ ఇన్సిడెంట్ కూడా లేకుండా ఒక ప్రశాంతయుతమైనటువంటి వాతావరణంలో ఒక హర్షాతిరేకాల మధ్య గొప్ప విజయాన్ని సాధించామన్నటువంటి ఒక గెలిచిన విజయోత్సాహంతో ఎక్కడ చూసినా విజయోత్సవ సభలు జరుగుతున్నాయి. ఇవన్నీ ఈ విమర్శకులకి లేదా ఈ అవకాశవాదులకి, ఈ తప్పుడు ఆలోచనలతో ఉన్నటువంటి వాళ్ళకి, గతంలో తొలగించబడి ఎందుకు పనికి రాకుండా మూలన పడేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు తమ అక్కసుని సోషల్ మీడియా ద్వారా వెలగక్కుతున్నారు. ఈ అక్కసు చెల్లుబాటు కాదు. ఎర్ర జెండా దేదీప్యమానంగా ఆంధ్ర రాష్ట్రంలో వెలుగొందుతుంది. శ్రామిక ప్రజల పక్షాన అది పోరాడి తీరుతుందనే విషయాన్ని ఈ సందర్భంలో అందరికీ అర్థమైంది. మరిన్ని పోరాడే శక్తులు ఎర్రజెండా నాయకత్వంలో ముందుకు రావాలని చెప్పి నేను మీకు అందరికీ ఈ సందర్భంగా ఈ దుష్ప్రచారానికి వ్యతిరేకంగా వ్యవహరించాలని చెప్పి గుర్తుంచుకోవాల్సిన అంశాలు నేను తెలియజేశాను. నమస్కారం.